రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో జిల్లాల కలెక్టర్లు, పోలీస్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని రెవెన్యూ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. స్థానికంగా అందుబాటులో ఉంటూ ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పారు. తన నియోజకవర్గం పాలేరులోని నాయకన్ గూడెనికి చెందిన యాకూబ్, ఆయన భార్య సైదా వరదలో కొట్టుకుపోవడంపై మంత్రి పొంగులేటి తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. విలేకరుల సమావేశంలో జరుగుతున్న సమయంలోనే యాకూబ్ కుటుంబం కొట్టుకుపోయిందని సమాచారం అందడంతో కన్నీటి పర్యంతమయ్యారు. నేను ఉదయం నుంచి ఆ కుటుంబాన్ని కాపాడేందుకు చేయని ప్రయత్నం అంటూ లేదు. హెలికాప్టర్లను పంపేందుకు ఫోన్లు చేస్తూనే ఉన్నా భారీ వర్షాలకు హెలికాప్టర్లు టేకాఫ్ కావడం కష్టమన్నారు. మరోవైపు యాకూబ్ సైదాకు ధైర్యం చెప్తూనే ఉన్నా స్థానిక కాంగ్రెస్ కార్యకర్తలను సిద్ధం చేసి ఒక డ్రోన్ ద్వారా వారికి లైఫ్ జాకెట్లను అందించాం. ఇంతలోనే వరద పోటెత్తడంతో వారు ఇంటి గోడ కూలి నీటిలో కొట్టుకుపోయారు. వారి కొడుకు షరఫ్ ను రక్షించగలిగామని మంత్రి తెలిపారు. అనంతరం ఆయన ఖమ్మం వెళ్తూ యాకన్గూడెంలో ఆగి యాకూబ్ సోదరుడు లాల్ సాహెబ్, ఇతర కుటుంబ సభ్యులను ఓదార్చారు.
నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలో పాలేరు డౌన్ స్ట్రీమ్లో యాకూబ్ అనే ఒక నిరుపేద సిమెంట్ బ్రిక్స్ చేసుకుంటాడు. అందరినీ ఖాళీ చేశారు. ఆ యాకూబు తను తన భార్య, తన కొడుకు, తనొక్కడు చాలా ఎత్తు ప్రదేశంలో ఉన్నాడు. ఇందాక నేను చెప్పినట్టు కనీ విని ఎరగని ఫ్లడ్ వచ్చింది, 1,60,000 అన్నాను. దీంతో అతను ఆ పూరింటిలో నివసిస్తూ ఫ్లడ్ వచ్చేసరికి పైకి ఎక్కాడు. మార్నింగ్ నుంచి నేను ఒక 25-30 టైమ్స్ అతనితో పర్సనల్గా ఫోన్లో మాట్లాడుతూ ధైర్యం చెప్పుకుంటూ వచ్చాను. అటు 3 ప్లేసెస్లో ఏదైతే నేవీ వాళ్ళకి సంబంధించిన హెలికాప్టర్లు ట్రై చేశాం, ఇక్కడ డిఫెన్స్కి సంబంధించిన హెలికాప్టర్ ట్రై చేశాం. అదే రకంగా హకీంపేట ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన హెలికాప్టర్లు ట్రై చేశాం. లోకల్ రెయిన్లు హెవీగా ఉన్న కారణంగా ఏ ఒక్కళ్ళు హెలికాప్టర్ టేక్ ఆఫ్ తీసుకోలేము అనే పరిస్థితి ఉంది. ఏదైతే ఎన్డిఎఫ్ వాళ్ళని టీమును కూడా పంపించాం, బోట్స్ పంపించి వాళ్ళు కూడా ఆ ఫ్లోలో మేము పనిచేయలేము అని అక్కడి నుంచి వాళ్ళు బ్యాక్ అయ్యి ఇంకొక ప్రదేశానికి వెళ్ళారు. అయితే అక్కడ ఒక డోన్ ఒకటి పక్కన మోతేలో ఉంటే అది 20 kgs వే చేసే డోన్ అని చెప్తే ఆ డోన్ను తెప్పించి లైఫ్ జాకెట్స్ ఆ డోన్ ద్వారా ఒక థ్రెడ్, ఒక 20 మీటర్స్ రోపుని ఏదైతే లైఫ్ జాకెట్స్ని పంపించామో అవి కూడా వేసుకున్నారు. వేసుకున్న తర్వాత కూడా నేను వీడియో కాన్ఫరెన్స్ జరిగే ముందు కూడా వాళ్ళతో మాట్లాడాను ధైర్యంగా. ఆ వీడియో చూపించి వాళ్ళ వర్ణం, వాళ్ళ ఆ వీడియో కాన్ఫరెన్స్లో నాతో మాట్లాడేటప్పుడు వాళ్ళ ఆవేదన వర్ణాతీతం. అంటే చావు చనిపోబోతున్నాను అనేది ఆ తల్లి నాతో మాట్లాడి ఆ ఘోష ఎప్పుడు నాకు కనిపిస్తుంది. ఇప్పుడు ఆ గోడ కూలిపోయిందట 2 minutes ముందు. చాలా తప్పకుండా భగవంతుడు వాళ్ళని కాపాడాలని, ఆ ముగ్గురిని, ఎందుకంటే లైఫ్ జాకెట్స్ ఉన్నారు కాబట్టి ఏమీ జరగొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.